మారుతి దూల తీర్చేసిన JrNTR గారి అభిమానులు. ఎస్, అఫీషియల్ గానే తన చేత అపాలజీ చెప్పించిన మన JrNTR గారి అభిమానులు. Hats off. చెప్పాను కదా, JrNTR గారి జోలికి వెళ్ళకండి అయ్యా అని. ఆయన జోలికి వెళ్తే ఆయన అభిమానులు ఎంత వరకైనా వెళ్తారు. ఆయన ఎంత తోపైనా కానివ్వండి, ఎంత పలుకుబడి ఉన్నా సరే దూల తీర్చేదాకా వదిలిపెట్టరు. సో ఇదైతే ఫ్యాక్ట్ అబ్బా. సో మొత్తానికి మారుతి గారి దూల తీర్చేశారు మన JrNTR గారి అభిమానులు. సో ఇక టాపిక్ లోకి వెళ్తే N T R Neel movie biggest update తో మీ ముందుకు అయితే రావడం జరిగింది guys. So N T R Neel movie teaser, first look, title announcement ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండబోతుంది అనేది మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను గైస్. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటూ వెళ్ళిపోండి guys. So let's start the video. N T R Neel movie biggest update ఇచ్చిన మైత్రి రవి గారు, ఎస్, ఆంధ్ర కింగ్ తాలూకా ప్రెస్ మీట్ లో తను ఒక బిగ్గెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందబ్బా NTR neel మూవీ గురించి. అయితే NTR neel మూవీ గురించి అప్డేట్ ఇచ్చే ముందు NTR గురించి ఒక మాట అయితే చెప్పడం జరిగింది మైత్రి రవి గారు. సో ఆ మాట ఏంటిదిరా అయ్యా అంటే, ఇప్పటి వరకు NTR ని కరెక్ట్ గా వాడుకున్న డైరెక్టర్ అయితే నేనైతే చూడలేదు, ఆయన్ని కరెక్ట్ గా వాడుకోలేకపోతున్నారు. ఈ సినిమాతో ఆయన స్టామినా ఏంటిది, ఆయన యాక్టింగ్ పొటెన్షియాలిటీ ఏంటిది, ఆయన అలాగే ఆయన పవర్ ఏంటిది అనేది ఇంటర్నేషనల్ లెవెల్లో మీకు రుచి చూపించబోతున్నారు, రుచి చూపిస్తాము అని చెప్పి హాట్ కామెంట్ అయితే చేయడం జరిగింది. సో ఈ కామెంట్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా విపరీతంగా వైరల్ అవుతుందని చెప్పొచ్చు. సో ఇక చెప్పాలా, JrNTR గారి అభిమానులు జస్ట్ ఒక చిన్న అప్డేట్ వచ్చినా సరే, చిన్న కామెంట్ వచ్చినా సరే సోషల్ మీడియాని ఊపు ఊపేస్తున్నారు. సో అలా చెప్పిన తర్వాత ఇక అభిమానుల ఆనందానికి అవధులు లేవని చెప్పొచ్చు. సో ఇక అసలు అప్డేట్ లోకి వెళ్తే N T R Neel movie title Dragon almost confirm అయింది. కాకపోతే మైత్రి రవి గారు dragon అనేది జస్ట్ ఒక ఆప్షన్ గానే ఉంది, ఇంకా అఫీషియల్ గా అయితే కన్ఫర్మ్ చేయలేదు. సో ఇంకా కొన్ని టైటిల్స్ కూడా ఉన్నాయి. సో ఈ సినిమాకి టైటిల్ ఏది సూట్ అవుతుందో అదే ఫైనల్ చేస్తాము. సో ఇంకా మీకు ఒక గట్టి అప్డేట్ ఇవ్వాలి అంటే ఈ cinema title, glimpse, teaser, first look ఒక గ్రాండ్ గా ఈవెంట్ పెట్టి ఫ్యాన్స్ అభిమానుల సమక్షంలో గ్రాండ్ గా ఈవెంట్ పెట్టి మీ ముందుకు మీకు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాము, ఈవెంట్ పెట్టి రిలీజ్ చేస్తాము అని చెప్పి హాట్ కామెంట్ అయితే చేయడం జరిగింది. బిగ్గెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ అప్డేట్ విన్న తర్వాత మన JrNTR గారి అభిమానులు నిజంగా సోషల్ మీడియాని ఊపు ఊపేస్తున్నారబ్బా. ఈవెంట్ ఉండబోతుంది, NTR neel కాంబినేషన్ లో వస్తున్న dragon మూవీ ఈవెంట్ పెట్టి title, first look, glimpse release చేయబోతున్నారు. సో ఇదైతే అఫీషియల్ కన్ఫర్మేషన్. సో ఖచ్చితంగా అప్డేట్ అయితే జనవరిలో ఉండబోతుంది. సో జనవరిలో ఎప్పుడు ఏంటిది అనేది ఇంకా వాళ్ళు అప్డేట్ ఇవ్వాలి, ఇంకా ఎలాంటి కన్ఫర్మేషన్ అయితే లేదు. ఖచ్చితంగా జనవరిలో అయితే గ్రాండ్ గా ఈవెంట్ పెట్టి teaser, first look, glimpse, title మన ముందుకు అయితే రివీల్ చేయబోతున్నారు. సో చూద్దాం ఎలా ఉంటుంది అనేది. సో ఇది గైస్ ఓవరాల్ గా. సో ఈ అప్డేట్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో అప్డేట్ నచ్చితే మన JrNTR గారి అభిమానులు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. So thank you.